హలో మిత్రులరా, బ్రిటిష్ వారు వారి రాజ్యకాంక్ష కోసం ఎంతటి దురాగతాలకైనా వెనుకాడరు అని చెప్పేటందుకు మొట్టమొదటి సాక్ష్యం యేసుక్రీస్తు. నిజానికి యేసుక్రీస్తుకు బ్రిటిష్ వారికి ఎలాంటి సంబంధం లేదు. ఒక విధంగా చెప్పాలంటే యేసునే మోసం చేసిన వారు అంటాను నేను. ఇక్కడ నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, విషయం మీకే బోధపడిపోతుంది. సుమారు ఏడి అంటే క్రీస్తు శకం 43లో రోమన్ సామ్రాజ్యం బ్రిటన్ను ఆక్రమించింది. రోమన్ సైనికులు, వ్యాపారులు, అధికారుల్లో అప్పటికి కొంతమంది క్రైస్తవులు ఉండేవారు. అప్పటికింకా రోమన్లే క్రీస్తును నమ్మేవారు కాదు. తరువాత 200, 300 ప్రాంతంలో క్రైస్తవ మతం నెమ్మదిగా రోమన్లలో ఆ సైనికులు, వ్యాపారుల వలన బ్రిటన్ ప్రాంతాల్లో కూడా వ్యాప్తి చెందింది. తరువాత 313లో రోమన్ చక్రవర్తి కాన్స్టంటైన్ క్రైస్తవ మతాన్ని చట్టబద్ధం చేస్తే, 380లో మరో రోమన్ చక్రవర్తి థియోడసియస్ క్రైస్తవ మతాన్ని రోమన్ సామ్రాజ్యంలో అధికారిక మతంగా ప్రకటించాడు. ఆ టైంలో church ప్రధాన కేంద్రం రోమ్లోనే ఉండడంతో రోమన్ church అని పిలవడం ప్రారంభమైంది. మళ్ళీ క్రీస్తు శకం 500 కాలంలో బ్రిటన్ నుంచి రోమన్లు వెళ్ళిపోయిన తర్వాత ప్రజల్లో మునుపటి ఆంగ్లో సాక్సన్స్ గోత్రాలు మళ్ళీ వచ్చాయి. వీరిలో ఎక్కువ మంది పగన్ అంటే బహుదేవత ఆరాధన మతంని అనుసరించేవారు. సరిగ్గా అదే టైంలో 597లో ఒక Roman saint Augustine Roman pope Gregory పంపించగా బ్రిటన్ వచ్చాడు. అక్కడ కెటంబరిలో క్రీస్తు పేరిట సేవా కార్యక్రమాలు చేసేవాడు. నిజానికి యేసు మార్గం శాంతి సేవా మార్గమే. దానితో మెల్లగా ఆంగ్లో సాక్సన్స్ రాజులు క్రైస్తవ మతంలోకి మారడం ప్రారంభించారు. ఇప్పుడు ఒక మలుపు గుర్తుపెట్టుకోవాలి మీరు. అయితే 1066లో ఫ్రాన్స్కి చెందిన నార్మన్లు ఎంటర్ అయ్యారు. ఈ నార్మన్లు ఎవరంటే 8వ 9వ శతాబ్దాల్లో వైకింగ్లు, ప్రస్తుత నార్వే, డెన్మార్క్ నుంచి వచ్చిన సముద్రపు దొంగలు. ఫ్రాన్స్ ఉత్తర తీరాన్ని దాడి చేస్తే ఫ్రాన్స్ రాజు వాళ్లతో శాంతి ఒప్పందం చేసి నార్మండీ ప్రాంతాన్ని వాళ్ళకి ఇచ్చాడు. అక్కడ స్థిరపడి ఫ్రెంచ్ భాష, సంస్కృతి స్వీకరించిన వైకింగ్ల వారసులనే నార్మన్లు అంటాం. వీరి కోసం ఎందుకు చెప్తున్నానంటే 1065లో ఇంగ్లాండ్ రాజు మరణించాక బ్యాటిల్ ఆఫ్ హ్యాస్టింగ్లో విలియం సైన్యం ఏది 1066లో ఇంగ్లాండ్ రాజు వారసుడు హెరాల్డ్ని ఓడించింది. నార్మన్ డ్యూక్ విలియం ఇంగ్లాండ్ సింహాసనం తనదే అని ప్రకటించాడు. ఆ తర్వాత విలియం ఇంగ్లాండ్ రాజుగా కిరీటం ధరించి నార్మన్ రూల్స్ ని ప్రారంభించాడు. నార్మన్ల కాలంలో అన్ని పాఠశాలలు, చట్టాలు, సాంస్కృతిక వ్యవస్థ church ఆధ్వర్యంలోనే ఉండేవి. నార్మన్లు ఇంగ్లాండ్లో కోటలు, చర్చిలు, పెద్ద కెథడ్రల్స్ నిర్మించారు. అలా బ్రిటన్ రాజుల స్త్రీలను నార్మన్ రాజులు పెళ్లిళ్ళు చేసుకోవడంతో మెల్లగా ఆ బ్రిటన్ జాతీయత కల్తీ అయిపోయింది.
అక్కడికి 500 ఏళ్ల తర్వాత అంటే 1534లో బ్రిటన్ రాజు హెన్రీ VIII తన విడాకుల విషయంలో రోమ్ నుంచి ఆదేశాలు ఇచ్చే పోపు అధికారాన్ని అంగీకరించకుండా church ఆఫ్ ఇంగ్లాండ్ అనే కొత్త ప్రొటెస్టెంట్ church స్థాపించి తానే అధిపతిగా ప్రకటించుకున్నాడు. మాతృ సంస్థ క్యాథలిక్ ను నిషేధించాడు కూడా. అలా ప్రొటెస్టెంట్ పుట్టి అది బ్రిటన్ అధికారిక మతం అయ్యింది. అక్కడితో అయిపోలేదు. తూర్పున ఈస్టర్న్ ఆర్థోడాక్స్ మతం అంటే పాతది చర్చిలు వస్తే, పశ్చిమాన రోమన్ క్యాథలిక్ మతం చర్చిలు కూడా వచ్చాయి. అయినా అయిపోలేదు. అసలు కథ ఇప్పుడే మొదలైంది, జాగ్రత్తగా వినండి. ఈ గందరగోళంలో మరికొందరు పెద్దలు చర్చిలపై అధికారం పోప్లు రాజుల చేతుల్లో కాదు, దానిని ప్రత్యేక పెద్దల మండలి ఉండాలి అని వాళ్ళంటే పోప్లు రాజులు ఒప్పుకోకపోవడంతో ప్రెస్బిటేరియన్ అనే మరో శాఖ పుట్టింది. ఆ తర్వాత పిల్లలకు బాప్టిజం వద్దు, పెద్ద వయసు వారికే బాప్టిజం ఇవ్వాలి అని పుట్టిన మరొక శాఖ బాప్టిస్టులు. అప్పటి వరకు ఏ చర్చిలో చూసినా ఎవరికి వారు నచ్చినట్టు ఎవరి పూజలు వాళ్ళు చేసేవారు. ఆ తర్వాత 1700 కాలంలో జాన్ వెస్లీ అనే ఒక పాస్టరు ఒక మెథడ్ తీసుకొచ్చాడు, అంటే పూజా విధానం తీసుకొచ్చాడు అన్నమాట. అక్కడి నుంచి మెథడిస్ట్ పార్టీ, మెథడిస్ట్ అనే శాఖ వచ్చింది. అయితే వారంతా ఎవరి శాఖ పూజా విధానాన్ని వారే పాటించేవారు, కానీ ఒకరికొకరు నచ్చేవారు కాదు, ఇంకొకరి పద్ధతిలో మరొకరు పూజలు కూడా చెయ్యలేదు. నిజం చెప్పాలంటే రాజు హెన్రీ పెట్టిన పద్ధతిలో ఎక్కువ మంది పాటించేవారు. దాంతో మత ఘర్షణలు కూడా చెలరేగేవి. ఆ మత ఘర్షణలు చెలరేగుతున్నప్పుడే ప్రొటెస్టెంట్ ఆచారాలు నచ్చక జార్జ్ ఫాక్స్ అనే ప్రొటెస్టెంట్ నుంచి బయటకు వచ్చిన వ్యక్తి కొత్తగా క్వేకర్ అనే మతం ప్రారంభించాడు. ఇలా వారిలో వారికే నచ్చక గుంపుకో మతం ఏర్పరచుకున్న బ్రిటిష్ వాళ్ళు ప్రపంచం పైన రుద్దిన క్రైస్తవం కూడా నకిలీదే అని మీరు గమనించారా? అంటే యేసుక్రీస్తును నమ్మడం తప్ప అని కొందరు అడగొచ్చు. ఆలోచించండి. మొదట యేసుక్రీస్తు ద్వారా వచ్చిన మతం పేరు రోమన్ church, ఈస్టర్న్ ఆర్థోడాక్స్. కానీ ప్రపంచానికి పరిచయం అయ్యింది ప్రొటెస్టెంట్ మతం. ఎందుకో తెలుసా? వారి క్రూరత్వాన్ని కప్పిపెట్టుకునేందుకు శాంతి కోరేటటువంటి యేసుక్రీస్తును వాడుకున్నారు. ఒకవేళ నిజంగా యేసుక్రీస్తు యొక్క మాటకే విలువ ఇచ్చి ఉంటే ఆసియాలో Bharat, Pakistan, Bangladesh, Myanmar, Sri Lanka, Malaysia, Singapore, Hong Kong, Oman, Kuwait, Iraq, Palestine. ఆఫ్రికాలో Egypt, Sudan, Kenya, Uganda, Nigeria, దక్షిణాఫ్రికా, Zimbabwe, Ghana, Sierra Leone, Botswana. United స్టేట్స్లో Canada, Bermuda, Bahamas, Jamaica, Barbados, Guyana, Belize. ఓషేనియాలో Australia, New Zealand, Fiji, Papua New Guinea, Solomon దీవులు. యూరప్లో ఐర్లాండ్, మాల్దా, సైప్రస్, జిబ్రాల్టార్ దేశాలపై దండయాత్రలు చేసి ఉండేవారు కాదు, మారణ హోమానికి పాల్పడేవారు కాదు కదా.
నిన్ను వలనే నీ పొరుగు వారిని ప్రేమించు అన్నాడు యేసుక్రీస్తు అంటారే. మరి ఆ ఆంగ్లేయులు కనీసం తిండి నీరు ఇవ్వకుండా లక్షలాది మంది బానిసలను చంపారు. లక్షలాది ఆఫ్రికా అమ్మాయిలను, మహిళలను అమెరికా, కరేబియన్ దీవుల వారికి అమ్మారు. ఇవన్నీ యేసుక్రీస్తు అంగీకరిస్తాడా? చూసారా, బ్రిటిష్ వారు ఎంత మోసపూరిత అశాంతిని ప్రపంచంలో నెలకొల్పారు. ఆ ప్రభావం మత విద్వేషాల పేరిట ఇప్పటికీ రగులుతూనే ఉంది. బ్రిటిష్ వారికి యేసుక్రీస్తుకి ఎలాంటి సంబంధం లేదు. కేవలం వారి రాజ్యకాంక్షకు ఎక్కడో రోమన్ సామ్రాజ్యంలో ఉన్న యేసును, ఆయన మతాన్ని కూడా పక్కన పెట్టి ఆయన శాంతి వచనాలను అడ్డం పెట్టుకొని ఆధ్యాత్మిక అయోమయంలో ఉన్న దేశాలలో తమ సొంత మతాన్ని ఎలా జొప్పించుకున్నారో చూడండి. వేద వేదాంగాలు, భగవద్గీత, sanathana Dharma మార్గం దయవలన భారతీయులు వాళ్ళకి చిక్కలేదు. తక్షశిల విద్య, బోధిధర్ముడి దయవల్ల చైనా తప్ప ఆధ్యాత్మికంగా అయోమయ స్థితిలో ఉన్న అన్ని దేశాలలో జీసస్ ను వాడుకొని అశాంతిని నింపారు ఆ గుంటనక్కలు. చిత్రం ఏంటంటే స్థానికంగా పుట్టిన బ్రిటన్ రాజులకు నార్మన్ అనే సముద్ర దొంగలు వారసులయ్యారు. మంచి కోసం తపన పడిన యేసుక్రీస్తు కేథలిక్ మతాన్ని మాయం చేశారు. నిజమా కాదా? ఇంకా మీకు ఏమైనా సందేహాలుంటే చరిత్ర పరిశీలించి కామెంట్ చేయండి ప్లీజ్. Thank you.